హలో ఎస్కే లిఫ్ట్ ఇరా కొంచెం.
ఎక్కడ తగ్గేది? ఎక్కడికి వెళ్ళాలి?
కొంచెం అక్కడ కూరగాయల షాప్ ఉంది పెద్దది, అక్కడ కూరగాయలు అమ్ముతారు బయట, కాయలు మునక్కాయలు వంకాయలు అక్కడ అక్కడ దింపండి.
అక్కడ అంటే ఎక్కడ?
కూరగాయలు అమ్ముతారు బయట, కాయలు మునక్కాయలు వంకాయలు అక్కడ అక్కడ దింపండి.
అక్కడ అంటే ఎక్కడ? వంకాయలు కూరగాయలు ప్రతి మార్కెట్లో అమ్ముతారు, రోడ్డు మీద అమ్ముతారు, ఎక్కడైనా అమ్ముతారు.
మీరు
కానీ
అవునయ్యా, ఒక
మీరెవరండి మమ్మల్ని లిఫ్ట్ అడుగుతారు?
అసలు నువ్వెందుకు అరుస్తున్నావు?
మీకు ఎందుకు ఇవ్వాలి లిఫ్ట్? మీకు
తోలేవాడిని అడుగుతుండే వెనకాల
మా ఫ్రెండ్ అండి, మా ఫ్రెండ్ మిమ్మల్ని ఎక్కించుకొని వెళ్తాం, మేము వెళ్తాం
సర్లే ఇప్పుడు ఏమైంది చెప్పండి మీకు.
నన్ను అక్కడ వరకు కొద్దిగా డ్రాప్ చెయ్యండి.
అక్కడ వరకు అంటే దానికి ఊరు లేదు, పేరు లేదు, అడ్రస్ లేదా?
అదేనయ్యా ఈ పక్క గల్లీలో అక్కడ ఉంటది కదా, మేము కూరగాయలు మరి
అదే పక్క గల్లీలో అన్నీ ఉన్నాయి, బట్టల షాప్ ఉన్నాయి, షాపింగ్ మాల్ ఉన్నాయి, బార్ ఉంది, వైన్స్ ఉంది.
వైన్స్ దగ్గరికి వెళ్ళాలి పద, ఒక క్వార్టర్ తెచ్చుకోవాలి తాగాలి.
ఏం చేస్తావు వైన్స్ దగ్గరికి వెళ్ళి?
వైన్స్ దగ్గరికి వెళ్ళాలి పద, ఒక క్వార్టర్ తెచ్చుకోవాలి తాగాలి.
ఏం చేస్తావు వైన్స్ దగ్గరికి వెళ్ళి?
ఒక క్వార్టర్ తెచ్చుకో, భజన
వైన్స్ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తావు?
అసలు.
చేసుకుంటా.
మేము లిఫ్ట్ ఇవ్వాలండి మీకు?
భజన చేసుకుంటావా? వైన్స్
మీరెవరు
నిన్ను అడగల లిఫ్ట్, ఈయన్ని అడిగాను.
దగ్గర భజన చేస్తారా?
నిన్ను అడగల లిఫ్ట్, ఈయన్ని అడిగాను.
అంటే మీరు వెళ్ళాలంటే నేను దిగాల్సి వస్తుంది
అంటే ఇద్దరం ఒకే బండి మీద
నువ్వు దిగు.
మరి. ఇంకా
ఉన్నాం కాబట్టి మాట్లాడుతున్నాడు.
సరే నేను ఏడు నుంచుంటా ఇట్టా, పిల్లలు నుంచుంటారు కదా అటు నుంచుంటా. సరే నేను ఏడు నుంచుంటా ఇట్టా, పిల్లలు నుంచుంటారు కదా అటు నుంచుంటా.
ఏడ కూర్చున్నావు? పిల్లల్ని నువ్వు చిన్నపిల్లవు కాదు కదా,
ఈ దింపు
చిన్నపిల్ల కాదు కదా
నువ్వు చిన్నపిల్లవా?
మీ ఫ్రెండ్.
కాదు కదా.
అవును చిన్నపిల్లని ఇప్పుడు ఏంది నేను చెప్పుకుంటున్నా కదా,
ఎవరన్నారు చిన్నపిల్లవని?
అని మీరు
నువ్వు చెప్పుకుంటే అయిపోతుంది, చూసిన వాళ్ళకి తెలియాలి కదా నువ్వు చిన్నపిల్లవని.
మరి మీరు చెప్తే అయిపోయిద్దా? ఇప్పుడు ఆడ వరకు డ్రాప్ చేస్తారు, ఎట్లాగే లొల్లి పెట్టుకుంటారు నాతో.
మీతో ఎవరు లొల్లి పెట్టుకున్నారు? లొల్లి పెట్టుకున్నారు అనుకున్నా
ఇప్పుడు ఈయన దిగమను, లేకపోతే నువ్వు దిగు. నాకు బండి అన్న ఇవ్వండి, లేకపోతే మీ ఇద్దరు అన్న దిగండి బండి మీద నుంచి.
నేను
మీకెందుకు బండి ఇచ్చి వెళ్ళాలండి మేము?
బండి నీకు ఇచ్చాను, నువ్వు బండి తీసుకెళ్ళిపోతావని.
ఆ యాడ నీ బండి తీసుకుని పోవాలి.
నువ్వు బండి దిగితే మళ్ళీ మేమేడ ఎత్తుకుంటూ రావాలి నీకోసం.
ఇంకేడ నీ బండి తీసుకొని ఊటీ వెళ్తాను అనుకున్నావా?
ఊటీ వెళ్తావో ఇంకెక్కడికైనా వెళ్తావో, గోవాకి వెళ్తావో ఎవరికి తెలుసు.
నేను ఈ బండి మీద ఊటీ వెళ్ళలేను, గోవా వెళ్ళలేను, అర్థమైందా?
వైన్స్ దగ్గరికి అయితే వెళ్తావు. ఇందాక వైన్స్ దగ్గర డ్రాప్ చేయమన్నా.
నాయనా నీకు నమస్కారం, ఆడ దింపండి. ఎందుకు ఇద్దరు ఊరికే టార్చర్ పెడుతున్నారు నన్ను?
ముగ్గురు ఎలా వెళ్తారండి?
ఏ టార్చర్ మేమెందుకు పెడతాము?
నువ్వు దిగవయ్యా కిందకి, లేదు నువ్వు దిగు.
అరే నువ్వెవరండి మధ్యలో?
ఇద్దరం దిగిన తర్వాత నీ చేతిలో బండి పెడితే మేము ఎక్కడ పోవాలి అప్పుడు?
మీకెందుకు లిఫ్ట్ ఇవ్వాలి? మీకు లిఫ్ట్ ఇవ్వడానికి మేమెందుకు దిగాలండి
అసలా
బండి నీకోసం
మధ్యలోను?
నేను ఈ అబ్బాయితో మాట్లాడుతుంటే నీకెన్న అవుతుందా లేతే?
ఉన్నట్టుంది మరి.
అసలా
ఇవ్వడానికి మేమెందుకు దిగాలండి మధ్యలోను?
బండి నీకోసం ఉన్నట్టుంది మరి.
నేను ఈ అబ్బాయితో మాట్లాడుతుంటే నీకెన్న అవుతుందా లేతే?
మా ఫ్రెండ్ కదండి ఇతను.
సరే నిన్నే అడుగుతా, లిఫ్ట్ కావాలి దింపు.
మీరు ఎక్కించి పోవాలంటే అది ఈ బండి నాదండి, నేను సింగిల్గా వచ్చిండే డ్రాప్ చేస్తా అంటే
అది
నువ్వు సింగిల్ కొత్త ఇద్దరు సరిపోయారు, ఈ బండి మీద ఇంకోటి ఎడబడతాడు, అందుకే ఒకరు దిగండి.
మరి అందుకే ఒకరు వద్దన్నారు, ఇద్దరికే సరిపోయింది కదా, ఇంకొకరు ఎక్కడే కూర్చుంటారు?
చిన్నపిల్లలు పడతారు, నువ్వు చిన్నపిల్లవు కాదు కదా.
సరే నేను చిన్నపిల్లని కాదని తెలుసుగా, ఆయన దిగితే నేను వస్తా కదా.
చిన్నపిల్లలు అయితే ఏడైనా కూర్చోబెట్టుకునే వాళ్ళ. నువ్వు చిన్న
ఇప్పుడు ఆయన వెళ్ళిపోయాడు, కారు వచ్చిందని నువ్వు రా వెళ్దాం.
మధ్యలో రాలేదు. నేను ఎక్కడికి రావాలండి? నేను ఎక్కడికి రావాలండి?
ఆ అబ్బాయి అటు పోయాడు కదా, ఇటు మళ్ళీ తీసుకుని వస్తున్నాడు. ఈ బొక్కలోనే అన్ని వాళ్ళైనా దింపుతున్నారు, నువ్వు ఉన్న బుద్ధిందా జ్ఞానం ఉందా, నన్ను దింపచ్చు కదా.
నాకు వర్క్ ఉందండి. మేము అసలు మీరు మధ్యలో నిలబెట్టి మీరు లిఫ్ట్ ఇవ్వాలని మీరు ఎవరండి మమ్మల్ని లిఫ్ట్ అడుగుతారు?
ఏం వర్క్ ఉంది నీకు? గొంతుల వర్క్. భూమి జాన ఉన్నావు
జానే మీరు జానున్నారు, నేను జానున్నాను చూసుకోండి.
నువ్వు.
మీరు జానున్నారు, నేను జానున్నాను చూసుకోండి.
నువ్వు
భూమికి జానలు లేవు ఏంటి నీ ఏదో కాన్ఫిడెన్స్?
నేను పక్క నుంచి ఫస్ట్ ఫ్లోర్ చూసినట్టు ఎలా చూస్తున్నావు. నేను నీకు లైన్ వేస్తున్నానా? నీ కలర్ ఏంటి, నా కలర్ ఏంటి? ఏదో పెట్టమోహం వేసుకుని.
నేను పొట్టుకున్నా, నేను హైటుకున్నా, నువ్వు
మీరు పొట్టిగా ఉన్నారే మరి, పొట్టిగే ఉన్నారు మీరు, పొట్టిగే ఉన్నారు మీరు, హైట్ ఉన్నారు మీరు.
నేను ఇదిగో నేను హైట్ ఉన్నానా పొట్టున్నాను, ఇంకోసారి మాట్లాడానుకో గోపలు గుయ్యి అంటాయి.
మీరే కదండి, మీరు భూమికి జాయిన్ అంటే నేను జాయిన్ అంటే మీకు ఎందుకండి నా పర్సనల్ విషయాలు.
ఇప్పుడు మీ ఫ్రెండ్ ఆడకి వెళ్ళిపోయాడా? పుత్తూరు ఇటు వెళ్ళాడు, అటు తిరిగాడు.
ఆడు తిప్పుకొని ఇటు వెళ్ళాడు, తిప్పుకొని వస్తాడు. మీరు మధ్యలో నిలబెట్టారు కదా, మీ వల్ల నేను మీరు నిలబెట్టారని చెప్పేసి వాడు వెళ్ళిపోయా.
నువ్వేడా ఉండు. ఇప్పుడు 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 మర్యాదగా నువ్వు సరే సరే నడుచుకుంటానే ఆడ వరకు దింపుతా.
మరి నేను ఇటు వెళ్ళాలి చెప్పు, మీరే లిఫ్ట్ ఇవ్వండి పదాం. నడుచుకుంటేనే దింపాలా?
సరే ఎక్కించుకో,
ఏమైంది మావాడిని ఎక్కడ తీసుకెళ్తున్నావు?
అరే
జరుగు.
ఏంది ఓయో రూమ్కి తీసుకెళ్తున్నావా?
అరే అరే నేను మేము వెళ్తామండి.
యాడికి వెళ్తావు? నన్ను ఎక్కించుకుంటారా లేదా? బండి
ఏ వాడిని తీసుకెళ్ళాలి, అక్కడ వాళ్ళ ఎవరు వెయిటింగ్ చేస్తుంది.
మా లవర్ వెయిటింగ్.
ఎవరిలో ఈడు మోహన్ ఎవరో మళ్ళీ నువ్వు వాళ్ళు తీసుకెళ్తావు.
వాడిని నిన్ను చేస్తుంది.
అరే మా లవర్ వెయిటింగ్.
ఎవరిలో ఈడు మోహన్ ఎవరో మళ్ళీ నువ్వు వాళ్ళు తీసుకెళ్తావు.
వాడిని నిన్ను నిన్ను
నా లవర్ ఎందుకు చెప్పేవరా మరి? నా లవర్ బొక్క మొగబట్టది.
ఏం పేరు నీ పేరు?
నా పేరు సంతోష్.
నీ పేరు మహేష్ అంట.
నా పేరు మహేష్.
మహేష్ బాబు లా ఉన్నాడని ఫీలింగ్ ఇస్తున్నాడు.
అందుకే మరి మహేష్ అని పేరు పెట్టారు చూడు.
నాకు ఫీలింగ్
మహేష్ బాబు
అందుకే మహేష్ బాబు పేరు పెట్టుకోవాలంటే ఒక అర్హత ఉండాల.
సరే అండి, అవన్నీ ఎందుకు, మేము వెళ్ళాలండి. ఆయన పేరు పెట్టుకునే అర్హత అవసరం లేదు కదండి.
మహేష్ బాబు అయినా బ్లాక్ అవుతాడేమో కానీ మావాడు బ్లాక్ అవ్వడు తెలుసా.
ఇప్పుడు నన్ను దింపుతావా? ఈ సోది మాట్లాడతారు ఇద్దరు.
మీరు పెట్టుకున్నారు కదండి,
నువ్వు ఏడికి వెళ్తావో
ఈ
సోది మేం కాదు.
కరెక్ట్గా చెప్తలేవు.
మహేష్ బాబు నువ్వేమన్నా శోభన్ బాబు.
ఈడిగే ఈడిగే అంటే దానికి అడ్రస్ లేదు, పేరు లేదు, ఏం లేదు. ఏడికి తీసుకెళ్ళాలి?
ఆయన శోభన్ బాబు మహేష్
ఆ పక్క గల్లీలో దింపవయ్యా అంటే
ఆడ పక్కకెళ్ళి అంటే ఇటు ఉంది, రైట్ ఉంది, లెఫ్ట్ ఉంది,
బాబు అన్ని మహేష్ బాబు అయితే మీరు కాజలా మరి? ఇంకా
నేను కాజల్ అని చెప్పాల, నువ్వే మహేష్ బాబు అని
అన్నీ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళాలి
నేను మహేష్ బాబు అని చెప్పలా, మహేష్ కుమార్ నా పేరు అని చెప్పా అంతే.
చెప్పుకుంటున్నావు. మహేష్ కుమార్ అని తర్వాత యాడ్ చేయాలి కుమార్ అని. నువ్వు తర్వాత ముందు మహేష్ అంటే మహేష్ అని అనుకుంటారు.
చెప్పా అంతే.
మహేష్ కుమార్ అని తర్వాత యాడ్ చేయాలి కుమార్ అని. నువ్వు తర్వాత ముందు మహేష్ అంటే మహేష్ అని అనుకుంటారు.
దేవుడా, వెళ్దాం బా సంతోష్, ఏమతో ఏంది మనకి ఈడ?
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏడికి వెళ్తున్నారు? అమ్మాయి దగ్గరికి వెళ్తే బాగా చెప్తున్నా.
మరి?
మీరు అమ్మాయి దగ్గరికి వెళ్తానని చెప్పి
ఏడికి అమ్మాయి దగ్గరికి వెళ్తున్నావు, వాళ్ళు ఎవరు రమ్మంటే వెళ్తున్నావు.
ఎవరు లవరు?
వీళ్ళు
నేను అదేగా ఇప్పుడు చెప్పా, నీకే ఏమి దిక్కు లేదు, మళ్ళీ నీ ఫ్రెండ్కి మళ్ళీ ఇంకో లవర్ అంట.
లేనప్పుడు హెల్ప్ చేయాలి కదా. వాడు మహేష్ బాబు లాంటి వాడు, గ్యారంటీ కలర్ మావాడిది.
అంటే ఆయన లేదని చెప్పేసి నాకు ఉండకూడదని ఏమైనా రూల్ ఉందా ఏంటి?
మీ లవర్ పేరు ఏంది?
ఆ లవర్ పేరు ఏదో ఉంటుందండి, అవన్నీ మీకు చెప్పాలేంటి?
మీ లవర్, వాళ్ళ లవర్ పేరు ఏదో అంట. ఏదో అన్నప్పుడు ఎట్ట వెళ్తావు నీ లవర్ దగ్గరికి?
వాళ్ళ లవర్ పేరు
వాళ్ళ లవర్ పేరు ఏదో అంట. ఏదో అన్నప్పుడు ఎట్ట వెళ్తావు నీ లవర్ దగ్గరికి? చెప్పు.
మీరెందుకండి నా లవర్తో మీకెందుకు కావాలి?
ఆ లవర్ పేరు సిరి అంట.
సిరి,
ఏ లవర్ పేరా?
నా లవర్ పేరు సిరి, సరేనా?
నీకు మళ్ళీ లవరు, మళ్ళీ లవర్ పేరు సిరి. నీకు మళ్ళీ లవరు, మళ్ళీ లవర్ పేరు సిరి. ఇంకేం లేదా?
అరే బాబు వెళ్దాం బారా, ఈమెతో ఎందుకు మీరు ఎక్కడ వెళ్తారండి చెప్పండి?
ఏ నన్ను ఎక్కించు.
ఈడ కూర్చుంటారా చెప్పండి? ఈడ కూర్చుంటారా లేకపోతే ఈడ మధ్యలో ఫీజు ఎందుకు తీసుకుంటున్నారండి?
బండి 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 తాళం పెట్టి, బండి తాళమి.
ఏం చేస్తావు బండి తాళం
మీరు బండి తీసుకొని ఏం చేస్తారండి? మీరు లిఫ్ట్ అడిగారు కానీ బండి బీగాలు ముట్టుకుంటారు
నాకు బండి వచ్చి
మరి? నువ్వు దెంకొని
వెళ్ళాలి
చప్పట్లు కొట్టుకోండి ఈడ కూర్చొని ఇద్దరు.
పోతావనే ఇస్తలేం మేము.
అంటే మీ బండ్లు ఇచ్చి మేము చప్పట్లు కొట్టుకోవాలా?
గుడి దగ్గర నా రామాయణ రామాయణ అనుకోండి ఇద్దరు కూర్చుని.
చప్పట్లు కొట్టుకోవాలా?
గుడి దగ్గర నా రామాయణ రామాయణ అనుకోండి ఇద్దరు కూర్చుని. ఇప్పుడు నన్ను ఆడ వరకు దింపు.
ఏందండి మీ టార్చర్? మీరు ఏం చెప్తున్నారు, ఏం
సరే
సరే సరే నువ్వు ఆగరా, నేను దింపుతాను.
అడుగుతున్నారు?
ఏడ దింపాలి చెప్పు? వైన్స్ దగ్గర.
ఆ వైన్స్ దగ్గర, ప్రియాంక వైన్స్ అక్కడ ఉంది కదా, అక్కడ క్వార్టర్కి కూడా డబ్బులు ఇవ్వరు నాకు.
ఓకే.
అక్కడ క్వార్టర్కి కూడా డబ్బులు ఇవ్వరు నాకు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
క్వార్టర్ నువ్వు తాగిపిస్తే నేను దింపుదామని నేను ఆలోచించుకుంటే
అరే అరే ఇది బాగుందా?
ఎవరు తాగుపిస్తే ఎవరు దింపుతారు?
మళ్ళీ క్వార్టర్ కూడా నేనే ఇప్పియాలా నీకు?
మనమే లిఫ్ట్ ఇచ్చి మళ్ళీ మనమే క్వార్టర్ ఇప్పియాలంటే
డ్రాప్ చేసి
ఇప్పుడు నువ్వు నాకు క్వార్టర్ ఇప్పి,
ఇదేందా ఇది?
క్వార్టర్ ఇప్పిస్తా,
క్వార్టర్ ఇప్పించావు అనుకో, రేపు పొద్దున్న నీకు నేను 90 ఇప్పిస్తా
అవసరం లేదు. ఇప్పుడు చెప్పు నువ్వు, ఇప్పుడు క్వార్టర్ ఇప్పి నువ్వు మంది ఇప్పుడు
అంటే మీరు క్వార్టర్ ఇప్పించి మేము పొద్దున్నే 90 తీసుకోవాలా?
అంతే.
ఇప్పిస్తే నేను డ్రాప్ చేస్తావా?
సరేలే, మేము ఇప్పుడు క్వార్టర్ ఇప్పిస్తాం, మాకు నైట్ ఫుల్ తాపి అంతే.
సరే ఇప్పుడు ఇప్పి డబ్బులు ఏంటి ఇప్పుడు ఇవ్వండి, నేను ఇప్పుడు సాయంత్రం ఫుల్ ఇప్పిస్తా. ఏం తాగుతారు?
మీరు అంటే మీరు ప్రియాంక
ఏ
సాయంత్రంది బాయ్. ఇంకా సాయంత్రం నువ్వు ఫుల్గా తాగి ఎక్కడ ఉంటావో మాకేం తెలుసు.
వైన్ దగ్గర తీసుకెళ్ళమన్నారు, తీసుకెళ్తాం అంతే.
నేను ఇప్పుడే తాగి ఆడుంటా నాకే తెలియదు, మళ్ళీ సాయంత్రం
మరి ఇంకా
మరి సాయంత్రం
దాకా వెళ్ళావు నువ్వు.
సాయంత్రం దాకా అంటున్నావు నువ్వు.
వస్తాయంటే ఎట్లా నమ్మాలి?
ఇప్పుడు అందుకే మీరు కూడా నాతోనే పాటు ఉండండి. ఇప్పుడు అందుకే మీరు కూడా నాతోనే పాటు ఉండండి.
మేము అమ్మాయిలతో కలిసి మందు తాగమండి,
ముగ్గురం పట్టం
ఇప్పుడు మీరు
ఓన్లీ మేము ఫ్రెండ్ సర్కిల్లో తాగుతాము.
దీనిపైన ఇద్దరే, నువ్వు చిన్నపిల్లలు కాదు కదా.
అందుకే నన్ను దింపాడా, తర్వాత ఈయన్ని ఎక్కించుకుంటారా, లేకపోతే నాకు బండి ఇచ్చి మీరిద్దరు నడుచుకుంటారండి.
ఓకే, నేను దింపి నేను వీడిని తీసుకొని వచ్చే లోపల నువ్వు వెళ్ళిపోతే ఎవరితోనైనా క్వార్టర్ తీసుకొని
అందుకే బండి నాకు ఇచ్చి మీరిద్దరు నడుచుకున్నాను, నేను బండితో అక్కడే ఉంటాను కదా.
బండి తీసుకొని వెళ్ళిపోతే
బండి తీసుకుని నేను ఎందుకంటే కావాలంటే బండి ఆడబెట్టి తాళాలు తీసుకుని వెళ్ళిపో.
వద్దులే.
అంటే మా చెవులో ఏమైనా పూలు కనబడుతున్నాయి మీ బీగాలు పెట్టి తీసుకొని పోతున్నారు.
అలాగా అంత రిస్క్ మేము చేయలేం, కానీ అంత రిస్క్ మేము చేయలేం,
మీరిద్దరే పెద్ద పుష్పాల్లాగా ఉన్నారు, మళ్ళీ మీ ఇద్దరు చోళ్ళు నేను గులాబీ పూలు కమ్మర పూలు పెడతా అనుకున్నావా?
మరి బండి తీసుకొని పోతున్నారు.
అంత రిస్క్ మేము చేయలేం.
మీరిద్దరే పెద్ద పుష్పాల్లాగా ఉన్నారు, మళ్ళీ మీ ఇద్దరు చోళ్ళు నేను గులాబీ పూలు కమ్మర పూలు పెడతా అనుకున్నావా?
మరి బండి తీసుకొని వెళ్ళిపోతే మేమేం చేయాలి? భయం చేయాలా ఏమన్నా?
చేసుకోండి, రామాయణం అని చెప్పి చేసుకోమని చెప్పే కదా.
సర్లే, ఇంకా
ఇప్పుడు
మేము రామాయణం చేసే టైం కూడా మాకు లేదులేండి,
నువ్వు ఇప్పించవు, ఇంకేం చేయవు
మీరు
మాకు
కానీ
సరే మీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయి చెప్పండి, నేను ఒక 500 ఇస్తా, మీరిద్దరు ఎంత ఒకటి
వెళ్ళాలి.
అదు 500 ఏం అవసరం లేదు, మీరే మొత్తం
మనం సిట్టింగ్ ఇద్దాం.
మా వద్దులే, మేము ఏదో వర్కింగ్ వెళ్తున్నాం, మేము
మీరే
మొత్తం మీరైతే నాకు వెళ్తారా?
తాగడం కదా. స్టార్ట్ చేయరా బాబు,
మీరు బండి స్టార్ట్ చేశారు అనుకో,
అంతే. మరి లిఫ్ట్ ఇచ్చినప్పుడు ఆ మాత్రం ఖర్చు పెట్టాలి కదా.
బండి స్టార్ట్ చేయరా.
బండి
ఏమైంది?
బండి ఎందుకు తంతున్నావు? 1,00,000 రూపాయల బండి ఇది,
ఎవరినైనా అవును బో 1,00,000 రూపాయలు జేబులో చిల్లి కావలేవో 1,00,000 రూపాయలు వాడినంట.
చిల్లి కావ లేకుండా సీట్ కింద అయితే ఉంది కదా బండి.
జోలో లేకపోతే మా వెహికల్ ఉంది కదా.
ఇప్పుడు ఈ అద్దం నాకు మేకప్ వేసుకోవడానికి అద్దం కావాలి, అద్దం బీకివా?
అరే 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 ఏంటండి అద్దం బీక్తున్నారు?
ఇప్పుడు ఆపుతారా? అద్దం బీకేనా?
అంటే మీకు మేకప్ లేదని అద్దం మా బీక్తారా?
మాకు మేకప్ లేదని కాదు, అద్దం లేక మేకప్ వేసుకోలేకపోతున్నా. ఇది బీకి.
అరే మీ ఇంట్లో అద్దం లేదండి, మీరు మేకప్ వేసుకోండి,
మేకప్ వేసుకుంటే ఇంకా చూడలేము నిన్ను.
నేను నా దగ్గర రూపాయి బిళ్ళలు అడుక్కుంటా నేను అక్కడ గుడి దగ్గర రూపాయి 2 రూపాయలు వేస్తారు నాకు.
మా స్కూటీ ఆపి అద్దం పగలు దిగుతారు. మరి అక్కడే అడుక్కోండి మీరు, మా బండి ఆపి లిఫ్ట్ అడిగి మళ్ళీ అద్దం బీక్తారేంది మీరు?
ఇప్పుడు వేస్తారు నాకు.
మరి అక్కడే అడుక్కోండి మీరు, మా బండి ఆపి లిఫ్ట్ అడిగి మళ్ళీ అద్దం బీక్తారేంది మీరు?
ఇప్పుడు ఇద్దరు కలిసి నాకు ఒక 500 ఇవ్వండి, చెరు ఒక 500.
ఎందుకు ఇవ్వాలండి మీకు?
ఇప్పుడు నన్ను ఎంతసేపు సోది మాట్లాడుతున్నారు కాబట్టి ఇవ్వాలి.
మీరు నిలబెట్టారు కాబట్టి మీరు
మీరు కదా సోది
నేను
ఇవ్వాలి మాకు.
మాట్లాడింది, మేము కాదు కదా.
ఆపుతానయ్యా, ఆపుతారా మీరు? సిగ్గులేదా మీకు?
మాకు లేదు సిగ్గు.
అంటే మాకు సిగ్గు, ఏదో లేడీస్ కదా ఏమైనా
మరి నాకు
ఆపడానికి నీకు లేనప్పుడు
పర్సనల్ ప్రాబ్లం ఉందని ఆపాము.
మరి నాకే మరి ప్రాబ్లం ఉంది, నాకు పర్సనల్ ప్రాబ్లం ఉంది.
మాకెందుకు సిగ్గు?
500.
మరి పర్సనల్ ప్రాబ్లం డబ్బులే వస్తాయా అండి మీకు?
సరే అయితే బండి ఇచ్చేయండి నాకు. బిర్యానీ, నాకు బిర్యానీ తినాలనిపిస్తుంది, బిర్యానీ ఇప్పి.
మాకు ఇదంతా ఏం కుదరదు.
అదంతా కాదండి, మీకు
నాకు మండి బిర్యానీ
సర్లే
ఏం చెప్తాం, మేమే మధ్యాహ్నం
కావాలి, మండి బిర్యానీ ఇప్పియండి.
ఇప్పిస్తాం
తినడానికి వెళ్తాం, మేము అప్పుడు ఫోన్ చేస్తాం, మీ నెంబర్ ఏంటి, మీరు రాండి అంతే కదా.
ఎందుకు మధ్యాహ్నం ఇచ్చేటప్పుడు నాకెందుకు మాకు తెలియదు అయింది. ఇప్పుడు ఇప్పి.
మరి మీరు కూడా బండి గారు ఇందాక అక్కడ పెట్టి వెళ్ళిపోతాను, మేమేప్పుడు మన నమ్మాలా?
ఇప్పుడు ఫైనల్గా ఇప్పిస్తారా, మండి ఇప్పిస్తారా, లేకపోతే బండి ఇస్తారా, 500 ఇస్తారా, క్వార్టర్ ఇప్పిస్తారా, ఏం చేస్తారో చెప్పండి.
మా దగ్గర ఏం మన నమ్మాలా?
ఇప్పుడు ఫైనల్గా ఇప్పిస్తారా, మండి ఇప్పిస్తారా, లేకపోతే బండి ఇస్తారా, 500 ఇస్తారా, క్వార్టర్ ఇప్పిస్తారా, ఏం చేస్తారో చెప్పండి.
మా దగ్గర ఏం లేవండి, ఏది ఎక్స్పెక్ట్ చేయొద్దండి.
నువ్వేం ఇప్పిస్తావో చెప్పు, డ్రాప్ చేస్తాం అంతే.
డ్రాప్ చేస్తామండి.
ఏమి ఇప్పియాలి? నేను ఇప్పితే
లిఫ్ట్ మీకు ఇస్తాను కాబట్టి మీరే మాకు ట్రీట్ ఇప్పిల్లా.
అంతకుమించి ఏం లేదు.
సరే నువ్వు ఏడుండి మన ఇద్దరం వెళ్దాంపా.
ఎక్కు.
మీరిద్దరు పోతే నేను ఇంక ఇట్లా కూర్చోవాలా చెట్టు కింద?
ఆ చెట్టు మీద కూర్చో, ఏడన్నా గుచ్చుకునిద్ది.
మీరు ఎప్పుడు వస్తారా అని మేము ఈడే కూర్చొని ఉండాలా?
సరే మరి వెళ్ళిపోతాం మరి. ఓకే.
వెళ్ళండి అయ్యా దరిద్రం ఏడా.
మేము వెళ్తామండి, మాకు టైం వేస్ట్, టైం బొక్క మీకు ఎందుకు?
సర్లే ఇదే. సరే మీకు ఒక విషయం చెప్పనా?
చెప్పండి.
మీరిద్దరు నిజంగా పుష్పాలేనా? మీరిద్దరు నిజంగా పుష్పాలేనా?
ఏంటండి
నువ్వు పుష్ప అయితే మేము
పుష్పాలా మీరిద్దరు?
మీరేం?
పుష్పనే.
నేను పుష్ప కాదు,
మేము కాదు.
మరి మేము కాదు
మీరిద్దరు పుష్పాలు అంటే పువ్వులు, చెవుల్లో పెట్టుకునే పువ్వులు.
అంటే మేమేం చెప్పాం?
ఇదంతా ప్రాంక్.
మా చెవిలో ఏం పూలేం లేవు. ప్రాంకా? కెమెరా ఎడిటరు
ఆ ఇంట్లో ఆ కిటికీలో ఒక అబ్బాయి అక్కడ నుంచున్నాడు కదా, అక్కడ.
ఏంటి ఈ మధ్య ఇలా కూడా చేస్తున్నారా ప్రాంక్?
మా ఇష్టం, మేము అటెండ్ చేసుకుంటాం. డబ్బులు లేదుగా, వెళ్ళి ఇంకా ప్రాంక్ ఇదంతా.